క్రీడా శాఖలోని ఖాళీలను త్వరలో భర్తీ చేస్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar లో నిర్వహించిన జాతీయ క్రీడోత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్పోర్ట్స్ స్కూల్లోని క్రీడాకారులకు అన్ని సౌకర్యాలు కల్పించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా క్రీడాకారులు కృషి చేయాలని ఆకాంక్షించారు. karimnagar లోని బైపాస్ రోడ్డులో గల స్పోర్ట్స్ స్కూల్లో జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహించారు. క్రీడాకారులతో మాట్లాడి సౌకర్యాలు, పోషకాహారం గురించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారికి ట్రాక్ సూట్తో పాటు స్పోర్ట్స్ షూలను అందజేశారు. విద్యార్థులు ప్రదర్శించిన యోగా, కరాటే, జిమ్నాస్టిక్స్ ఆకట్టుకున్నాయి. ధ్యాన్ చంద్ జయంతి స్పోర్ట్స్ డే సందర్భంగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. క్రీడా పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 క్రీడా పాఠశాలలు మంజూరు కాగా అందులో ఒకటి karimnagar కు కేటాయించామన్నారు. వివిధ రకాల క్రీడల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వారి చిత్రపటాలతో పాటు వారి చరిత్రను తెలిపే విధంగా స్పోర్ట్స్ స్కూల్లో గ్యాలరీ ఏర్పాటు చేయాలని సూచించారు. karimnagar స్పోర్ట్స్ స్కూల్లో స్విమ్మింగ్ పూల్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. క్రీడాకారులకు అవసరమైన వివిధ రకాల ఆట వస్తువులను ఏర్పాటు చేయాలన్నారు. స్పోర్ట్స్ స్కూల్ క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు జిల్లా collector Pamela Satpathy, additional collector Praful Desai, municipal commissioner Chayad Bajpai, RDO Maheshwar, DYSO Srinivas Goud, క్రీడా పాఠశాల ప్రిన్సిపల్ లీలా ప్రసాద్ పాల్గొన్నారు.
మన ప్రాంతాన్ని రక్షించుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, స్వచ్ఛమైన నీటిని తాగాలి అనే రకాలుగా ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరూ ఇటువంటి అంశాల మీద మీకు తోచిన సమాచారాన్ని మీకు ఇచ్చినటువంటి అవకాశంగా తీసుకొని మన ప్రాంతాన్ని అవినీతి రహితంగా ఉంచడానికి కొరకు ఉండే విధంగా అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను ఈ జిల్లా మంత్రిగా. తప్పకుండా వాటన్నిటి పట్ల అధికారులు స్పందిస్తారు. ఒకవేళ ఎక్కడైనా మీకు దాని మీద స్పందన దొరకడంలే అని అనుకుంటే మీరు పత్రికల ద్వారా కావచ్చు, లేదా మంత్రిగా నాకు కూడా అటువంటి అంశం చెప్పినట్టయితే అధికారుల ద్వారా దాన్ని పరిశీలింపజేస్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కడైనా నేను మళ్ళీ కోరుతా ఉన్నా, మీకు తెలిసి చెరువు ఆక్రమణకు గురైనా, ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురైనా, పేదవాడి స్థలం అక్రమంగా కబ్జా చేసుకున్న అధికారుల దృష్టికి తేండి. వాటి మీద అన్ని రకాల చర్యలు తీసుకునేటువంటి బాధ్యత ఈ ప్రజాపాలన, ప్రజలతో ఎన్నుకబడ్డ ప్రభుత్వం అనే మాట మరొకసారి మనం చేస్తాం.